ఫ్రెండ్స్ వాన అయితే పడుతుంది. మేమైతే ఇక్కడైతే నిలబడ్డాం కండవైతే కప్పుకొని. వాన అయితే బాగానే పడుతుంది. మాకైతే అడవిలో అయితే పెద్దగా అయితే అర్థం కావట్లేదు, కానీ బయట అయితే మామూలుగా అయితే పడట్లేదు. ఇక్కడ కూడా బాగా పడుతుంది.
ఫోన్ చేసి అయితే కనుక్కున్నాం తెలిసిన వాళ్ళని అయితే.
ఇక్కడైతే ఇంకో పెట్టి చూపిస్తున్నారు వీడియో.
డబ్బా డబ్బా పైకి పెట్టి శివాంజీ. మేమైతే పైన అయితే సగం తింటున్నామని శివాంజీ అయితే ఏడుస్తున్నాడు, కింద అయితే వీడియో తీసుకుంటా.
ఫ్రెండ్స్ ఇక్కడైతే గుడ్లు అయితే కనపడ్డాయి. ఒక బుడ్డ పెట్ట అయితే అడవి పెట్ట అయితే లేచిపోయింది. దాని నుండి అయితే 3 గుడ్లు ఉన్నాయి, మీకైతే చూపిస్తాను. ఇదిగో చూడండి, 3 గుడ్లు అయితే పెట్టింది. ఇది గూడైతే బలి చేసుకుంది రాళ్ళ మధ్యలో. గుచ్చుకున్నాయా?
చెప్పు జారింది.
చెప్పు జారిందా? కింద పడిపోయినవా?
కొంచెం ఉంటే ముళ్ళ మేము పడేవాడిని.
చిన్నగా చూసుకోంబా, ఇది అసలుకే ముళ్ళు చెట్టు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఈ రోజు అయితే కొత్త వీడియోతో అయితే వచ్చాం. ఈ రోజు అయితే మనమైతే ఒక సంవత్సరం కింద అయితే తీసాం వీడియో అయితే, మళ్ళీ అయితే ఇప్పుడు తీయబోతున్నాం. మనం జానపల్లకి అయితే వచ్చాం ఫ్రెండ్స్. ఈ రోజు అయితే ఒక సంవత్సరం కింద అయితే మనం అయితే వీడియో అయితే చేసాం. మన ఛానల్ ఫస్ట్లో స్టార్ట్ చేసినప్పుడు అయితే మనం ఈ వీడియో అయితే తీసాం. మళ్ళీ అయితే ఈ సీజన్లో ఈ కాయలు అయితే దొరుకుతాయి కాబట్టి మనమైతే మన అడవికి అయితే వచ్చేసాం. చూడండి మన అడవి ఇదే, మనం ఎప్పుడు చూస్తూనే ఉంటారు కదా. కాకపోతే మన అడవిలో చాలా జానపల్ల చెట్లు అయితే చాలా ఉంటాయి కాబట్టి మనమైతే వాటిని అయితే కోసుకుందాం. అంటే సీజన్ బట్టి పళ్ళు వస్తాయి కాబట్టి మనం తినాలి కాబట్టి పళ్ళు అయితే మనం వెళ్ళి కోసుకుందాం.
ఇవాళ ఏంటంటే మొత్తం మనం ముగ్గురు ఉన్నాం కాబట్టి ఎలాగైనా ఈ టిఫిన్ నింపడానికి మనం ట్రై చేద్దాం.
ఫ్రెండ్స్ మనమైతే ఒక చెట్టు దగ్గరికి అయితే వచ్చాం చూడండి. దీనికైతే అంత పోత అయితే ఉంది. ఇగో ఇదంతా పోతే బాగా చూడండి. ఇంకా టైం అయితే ఉంది కాబట్టి మేము ఆతృతతో ఆగలేక వచ్చేసాం కాయలకైతే. ఎందుకంటే జానపల్లి చెట్లే మా అడవిలో అయితే ఉంటాయి, ఇంకే చెట్లు ఉండవు. కలేపల్లి చెట్లు అయితే అక్కడక్కడ ఉంటాయి. కాకపోతే మనం జానపల్లి ఎక్కువ ఉంటాయి కాబట్టి వాటి కోసం అయితే వచ్చేసాం. ఇగో ఈ చెట్టుకి అయితే పోతుంది కానీ అక్కడక్కడక్కడ కాయలు ఉన్నాయి. అయితే ఒకటి ఒకటి ఉన్నాయి, మీకు కారావు. నేనైతే చేతిలో కోసి చూపిస్తాను చూడండి. ఇగో చేతులు అయితే కోసుకున్నాను, ఎందుకంటే మీకు కొమ్మలు చూపించడానికి కాయలు అయితే పెద్ద కారట్లేదు. ఇంకో చెట్టుకి అయితే వెళ్ళి ఆ చెట్టు దగ్గర అయితే మేము చూపిస్తాము, పదండి.
నేను ఆ డబ్బా ఆడ దింగినారా?
వచ్చి చెట్లు పైన అయితే ఉంటాయి కదా ఇంకెక్కువ,
అక్కడ అటు సైడ్ కింది సైడ్ అయితే బాగుంటాయి, అటు బాగుంది, అటు వెళ్ళి చూపిద్దాం.
అక్కడే పోయినసారి మనం టిఫిన్ కోసినాం కదా అక్కడైతే.
అటు పోసాం పోయినసారి వీడియో అప్లోడ్ చేసాం కదా అది.
పోయినసారి అయితే వీసు బాగా వచ్చాయి, ఈసారి వస్తాయో లేదో మరి చూద్దాం. కాయలు అయితే ఈ సంవత్సరం అయితే పెద్దగా కాయలేదు, ఇంకా వానలు లేక సరిగ్గా. మనమైతే వెళ్ళి
అటైతే చెట్లు బాగుంటాయి, అటైతే వెళ్ళి చూపిస్తాం.
ఇదైతే మీరైతే చాలా చాలా చోట్ల అయితే చూసే ఉంటారు.
అదేం చెట్టు లచ్చి? కలేకాయ చెట్ట.
కలేకాయ చెట్టు అంటారు బావ ఇది.
చూడండి ఫ్రెండ్స్, కలేకాయ చెట్టు అయితే ఇదే.
దీనికి కూడా అయితే ఇప్పుడిప్పుడే పూతలు అయితే పడుతున్నాయి, చూడొచ్చు.
పూతలు అయితే ఇప్పుడే పడుతున్నాయి. ఈ కాయలు అయితే మా కలి సైడ్ తక్కువ. ఈ చెట్టు అయితే జానపల్లి చెట్లు అయితే మడుగు ఎక్కడ పెడితే అక్కడ ఉంటాయి. ఇగో ఇదైతే కలేకాయ చెట్టు ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉందో. ఆకులు అయితే భలే ఉన్నాయి.
కలేకాయల మీద కూడా వీడియో తీయాలి బావ మనం ఒకరోజు.
తీద్దాం లచ్చి, మనం మన అడవిలో అయితే పెద్దగా ఉండవు కదా ఇవి అయితే, తీద్దాం మనం.
తక్కువ కాబట్టి తీయలేకపోతున్నాం.
ఫస్ట్ అయితే జానపల్లి అయితే కోసుకొని నెక్స్ట్ వీక్ అయితే మనం అయితే వీడియో కలేకాయల కోసం అయితే వద్దాం.
ఓకే,
గుచ్చుకున్నాయా?
చెప్పు దారింది
చెప్పు జారిందా? కింద పడిపోయినవా?
కొంచెం ఉంటే ముళ్ళ మీద పడేవాడిని.
చిన్నగా చూసుకోంబా, ఇది అసలుకే ముళ్ళు చెట్టు. అడవిలో జాగ్రత్తగా అయితే ఉండాలి, పాములు అలాంటివి అయితే చాలా ఉంటాయి. మా అడవిలో అయితే అంత పెద్దగా అయితే ఉండవు, కానీ మన టైం బాగోపోతే ఉంటాయి కదా ఫ్రెండ్స్.
మన జాగ్రత్తలు మనం ఉండాలిగా.
ఈ చెట్లకి అయితే పెద్దగా అయితే లేవు కాయలు. అటు పైకి అయితే వెళ్తాం, అటు పైకి వెళ్తే మనకి కాయలు అయితే కాయల చెట్లు ఎక్కువ ఉంటాయి కాబట్టి కాయలు అయితే మనం కోద్దాం పోయి. చూడండి, ఈ చెట్లు అయితే మన అడవిలో అయితే మన ఖాళీ స్థలం అయితే ఉంది. ఖాళీ స్థలం ఉండేసరికి ఫారెస్టర్ అయితే గార్డ్ అయితే ఇక్కడైతే మొక్కలు అయితే నాటించాడు. నీకు చాలా మనకైతే చాలా వీడియోలు అయితే మనం చూపించాము మొక్కలు నాటడం, మనం కూడా నాటాము. మనం నాటిన మొక్కలు అయితే చూడండి ఎలా ఉన్నాయో, బాగా బాగా ఎదిగాయి మొక్కలు అయితే. ఇదిగోండి చూడండి, మాడి
సో ఈ చెట్టు అయితే మనం వేసింది నాటింది ఎవరో కాదు, మన శివాంజీ. ఈ చెట్టు అయితే అతనికి గుర్తుందో లేదో.
ఈ చెట్టు అయితే అసలు ఎక్కడి నుంచో తెచ్చి నాటాడు. అసలు చూడండి ఎంత మహావృక్షం లాగా ఎదగాలనుకుంటుందో ఇది.
శివాంజీ దయన ఎదిగితే మరి బాగుంటుంది. శివాంజీ కళ్ళు నెరవేరుతుంది.
బోట్లో అయితే మాడిలో అయితే ఈ ఈతపల్లి చెట్టు అయితే ఇది ఒక్కటే ఉంది. ఈ ఈతపళ్ళు మరి ఖర్జూర పళ్ళు చెట్టు మాకైతే తెలియదు సరిగ్గా.
తెలుసుంటే కామెంట్ చేయండి.
మన శివాంజీ అయితే నాటాడు.
చూడొచ్చు.
ఇగో చూడండి మా పొలాలు అయితే ఇక్కడ ఇవే చూడండి, పొలాలు అయితే బాగున్నాయి. మన బోర్డు కిందకైతే వచ్చాము, అడవి కిందకి. కొండ మీద నుంచి చిన్న కొండ ఇదైతే చూడండి, పొలాలు అయితే చాలా ఉన్నాయి.
మేమైతే కింది పక్క అయితే వచ్చాం. చూడొచ్చు, ఈ చెట్టుకైతే కొద్దిగా అయితే బాగా అయితే కాసాయి. అందుకే ఇక్కడ ఆగి మీకు చూపించాలి కదా, అందుకే చూడొచ్చు. లావు లావు కాయలు అయితే కాస్తాయి ఇటైతే. ఎప్పుడైతే మీకైతే కోసి చూపిస్తాం టిఫిన్లు అయితే వేసి.
కాయలైతే ఇటు కొంచెం పర్లేదు ఫ్రెండ్స్ మనకి. మనమైతే కోసినాక మనకైతే చూపిస్తాం. ఎందుకంటే ఈ చెట్లకి వాన పడకపోయేసరికి మాకు ఈ సైడ్ పెద్దగా అయితే సరిగ్గా కాయలేదు కాయలు అయితే, ఎందుకంటే పలసగా ఉన్నాయి కాయలు. మనం ఇవన్నీ కోసిన తర్వాత అయితే మీకైతే చూపిస్తాను. గాలి కూడా వీస్తుంది, వీడియో సరిగ్గా రాదు.
వచ్చి చెట్టుకి అయితే బాగా కాయలు అయితే పర్లేదు కొంచెం.
పర్లా కొద్దిగా అటు అటు కన్నా బాబు ఇటు.
ఎందుకంటే ఇటు గాలి బాగా తోలుతుంది కాబట్టి ఉన్నాయి. అటు గాలి తోలుతారు. అది కాక ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వాన లేదు. వాన లేకపోవడం వల్ల పలసగా ఉన్నాయి.
ఈ మాత్రం కాసా అంటే గ్రేటే.
వాన కనుకుండా ఉంటే మనకి అసలు భలే కాసి.
పెద్ద పెద్దగా అయితే ఉంది.
పోయినసారి వీడియో అయితే మనం అటు ఇటుగా టిఫిన్ కోసాం కాయలు అయితే. టిఫిన్ కోసం తినలేక మనం ఇలా
టిఫిన్ అయితే కోసాం, టిఫిన్ అయితే శివాంజీ తిన్నాడు అయితే పోయినసారి అయితే.
పోయినసారి అయితే చాలా మందికి అయితే పంచాం మనం. పంచాంలే కానీ ఈ సంవత్సరం అయితే పెద్ద అయితే కాయలేదు. మనకి ఇంట్లో తీసుకువెళ్ళేసరికి సరిపోద్ది. మనమైతే కొన్ని అయితే తిన్నాం,
మిగిలిన అయితే తీసుకెళ్దాం.
మిగిలిన అయితే తీసుకుపోదాం.
తిన్నంత వరకు తిని వీడియోలో చూపించేంత వరకు చూపెట్టి తిని ఇంటికి అయితే మిగిలిన తీసుకెళ్దాం.
అది మన శివాంజీ అయితే వీడియో తీస్తున్నాడు, తీస్తుండే కాబట్టి మేమైతే తింటా ఉన్నాం అప్పుడప్పుడు. శివాంజీ అయితే నోరు ఊరుతుందంట.
ఇప్పుడైతే మరి శివాజీ పరిస్థితి ఏంటో ఊహించుకోండి మీరే.
శివాంజీ అయితే మాకు పెట్టకుండా నువ్వు తిన్నకుండా వీడియో తీసుకుంటా వీడియో తీపిస్తున్నాడు అంటున్నాడు శివాంజీ. చూడండి ఫ్రెండ్స్, లచ్చి అయితే పైకి ఎక్కాడు. పైన అయితే ఉన్నాయి కాబట్టి పైకి ఎక్కించాను నేనే. పైన అయితే కొంచెం పర్లేదంట కాయలు అయితే. వాడైతే పైకి ఎక్కించాను, కోతాలకి ఎక్కి వస్తున్నాడు. మన శివాంజీ అయితే వీడియో నేను కూడా ఎక్కుతాను, నువ్వు వీడియో అంటున్నాడు. శివాంజీ వదిలే శివాంజీ కొమ్మలు ఇరిగిపోతాయి, నువ్వు నేను ఎక్కితే అని చెప్పాను. సరేలే అని శివాంజీ అయితే పాపం డ్రాప్ అయిపోయాడు.
అసలు కారణం ఏంటంటే శివాజీ ఎక్కితే శివాజీ తినడమే సరిపోయింది, పోయాడు కాబట్టి. ఎందుకంటే అతను ఎక్కి అందుకే ఇటు పట్టుబా.
మీ వీడియో అయిపోలేపు మేము ఎలాగలాగా ఒక టిప్ని సగానికి అయితే ట్రై చేస్తాం ఫ్రెండ్స్. ఏంటంటే ఈ సంవత్సరం పెద్దగా కాయపోతే లేదు కాబట్టి మనం తవ్వడానికి అయితే ఇలా కష్టపడుతున్నాం. ఏరి ఏరి కాయలు పెద్దగా అయితే ఈ సంవత్సరం అయితే కాయలేదు. బహుశా వాన లేకపోబట్టి
మా బావకైతే నత్తి, అదైతే పట్టుకోమాకండి, నేను అందుకుంటా దాన్ని ఎలాగోలా.
వీడియోస్లో కొంచెంసారి ఒకసారి నోరు స్లిప్ అవుతుంది, టంగ్. Okay cut.
ఓరా శివాజీ, ఏం శివాజీ ఇట్లా చేస్తే అట్టబ్బాయి నువ్వు
అయ్యా ఏంది రాబాయ్ ఇట్లా పరిచయం చేశారు?
రా దేశానికి నీ వల్ల ఉపయోగం.
దొరికింది, వచ్చింది,
ఏ అలా చేస్తా
నా జన్మ ధన్యమైంది, చెట్టెక్కేసా.
నామేం పడారు కొమ్మీరికి.
అట్లా ఎరగదు శివాజీ, చాలా గట్టిగా ఉండే. నువ్వు కూడా ఎక్కువా? ఎక్కువ ముగ్గురు అసలుకి.
ఎందుకులే వీడియోలు తీసే వాళ్ళు ఉంటారు శివాజీ ఎక్కితే.
శివాజీ ఎక్కినప్పుడు గాల్లో తేలినట్టుంది, గుండె పేలినట్టుంది
నన్ను అయితే కింద పెనుకోబెట్టి తీపిస్తున్నారు వీడియో.
డబ్బా డబ్బా పైకి పెట్టు శివాజీ.
అంటాడు
మేమైతే పైన అయితే సగం తింటున్నామని శివాజీ అయితే ఏడుస్తున్నాడు, కింద అయితే వీడియో తీసుకుంటా.
నన్ను అయితే కింద అయితే కొనుక్కోబెట్టారు.
శివాజీ. కొమ్మలు అయితే బోలే గట్టిగా ఉన్నాయి శివాజీ.
శివాజీ బా
ఒక్క కొమ్మ మీదే అసలు మేము నిలబడ్డాను ఎంతసేపు.
అసలు ఎంత.
ఈ చెట్టుకైతే ఈ కోసారు మా నాయన మా బొమ్మ దిక్కి కాయలైతే.
ఇంకో చెట్టుకైతే మనం వెళ్దాం ఫ్రెండ్స్. ఈ చెట్టుకైతే ఈ కాయలు అయితే దొరికాయి, కొద్దిగా దొరికాయి, ఎంతో ఒక గిద్ది అయితే అవుతాయి. మనమైతే ఇంకో చెట్టుకైతే వెళ్ళి శివాంజీ,
నువ్వు మాట్లాడింది శివాంజీనా?
ఏ కాదు, నేను
వా వండర్ఫుల్. ఎందుకంటే అతను ఎప్పుడు మాట్లాడు, అందుకే ఆశ్చర్యంగా ఉంది.
శివాంజీ నోట్లోంచి ఆణిముత్యాలు దొల్లుతూ దొల్లుతూ చెట్టు మించి కింద పడ్డాయి చూడండి.
సరే ఫ్రెండ్స్, ముందుకైతే చాలా చెట్లు ఉన్నాయి.
ఫ్రెండ్స్ వాళ్ళిద్దరైతే చెట్ల దగ్గరికి అయితే కోస్తున్నారు. చెరువు చెట్టు దగ్గరికి వెళ్ళి నేను కూడా చెట్టు దగ్గరికి అయితే వెళ్ళి కోస్తాను. చూడండి, ఇలా కింద చెట్లకి అయితే వెళ్తానని సైగ అయితే చేస్తున్నాడు. చూడండి, ఆ చెట్టు దగ్గర అయితే కోసాడు, అంటే పెద్దగా అయితే లేవు. కింద చెట్ల దగ్గరికి అయితే వెళ్తున్నాడు. మన శివాంజీ వచ్చేసి ఒక చెట్టు దగ్గర పెద్ద చెట్టు అయితే చూశాడు. ఆ చెట్టుని అయితే నేను గుల్ల గుల్లగా నమిలేస్తా అంటున్నాడు, కోస్తున్నాడు చూడండి. నేను కూడా వెళ్ళి శివాంజీకి సాయం చేస్తాను. శివాంజీ కాయలు ఉన్నాయా?
మైనింగ్గా ఉన్నాయి.
పెద్దగా అయితే కాయలు పెట్టింది ఈ చెట్టుకు కూడా. శివాంజీ పెద్దగా అయితే కాయలేదు కదా.
ఒక 4 రోజులు ఉండి వచ్చి బాగా పడినాయి.
ఏం చేస్తాం, మనకి ఉదారం ఎక్కువైంది. ఫ్రెండ్స్ ఈ చెట్టుకి అయితే ఉన్నాయి లైట్గా, నేనైతే చూపిస్తాను చూడండి. ఇగో పండుకాయలు అయితే ఉన్నాయి. అంటే పెద్దగా కానరావు మీకైతే, లైట్గా అయితే కానొస్తాయి. పూత అయితే ఎక్కువ ఉంది మనకి. ఇంకా ఒక 10 రోజులు కనుక ఆగొస్తే మనం అసలు ఎలా ఉంటాయంటే పిచ్చి పిచ్చిగా అయితే కాయలు ఉంటాయి.
మరి మన లచ్చి అయితే పిలిచాడు, పోయి ఎన్ని దొరికాయి చూద్దాం. పోయి
చిన్నగా ఉండడం వల్ల ఈ మరిన్ని క్వశ్చన్ కూడా కారావు, మరి మనం ఏం చేయలేం దానికి.
లచ్చి పెసువుని పెళ్ళి ఎప్పుడని అడిగితే చెప్పట్లేదు ఎప్పుడంట.
పెసుని అడిగితే చెప్పడు కానీ వాళ్ళ అమ్మని అడిగితే ఒక చెప్పిందిరా, కుర్చీని మడత పెట్టి మింగుతా అన్నది.
ఏ అలా అన్నదే.
సీరియస్గా.
ఒకసారి పైకి వెళ్ళాక పెసువుని అడుగుదాం.
అడుగుదాం అడుగుదాం. పెసు ఏంది పెసు? వస్తాను వస్తాను. మనమైతే పైకి వెళ్తే వెళ్దాం. మనమైతే పైకి అయితే వెళ్ళైతే పెసు అయితే పిలుస్తున్నాడు. గట్టి చెట్టు అయితే తగిలినట్టుంది, అక్కడికి వెళ్ళి చూపిస్తాం పదండి. శివాంజీ దాయా. మనమైతే పైన పక్క అంటే కింద పక్కే బాగున్నాయి. పెసు అయితే ఒక చెట్టుకు తగులుకున్నాడు, మేమైతే ఒక చెట్టుకు తగులుకొని అయితే వస్తున్నాం. తొందరగా కాయ నిండాలి కాబట్టి.
మేమన్నీ కోసినన్ని టిఫిన్లు వేసుకొని ఇంకోసారి చూడటానికి.
ఇవాళ వాతావరణం ఎలా ఉన్నా సరే వానలో పడి ముద్దైనా కూడా మీకైతే అరటిపిని అయితే ఖచ్చితంగా అయితే కోసి చూపిస్తాం.
చీమలు అయితే తింటున్నాయి చూడొచ్చు.
ఆ కాయన అయితే మేమైతే కొయ్యదలుచుకోలేదు, ఎందుకంటే వాడికి ఆహారంగా ఉంటుంది కాబట్టి.
చూడండి ఎంత బాగా అయితే తింటున్నాయి చీమలు. వీడియో లాస్ట్లో అయితే మనమైతే కాయలన్నీ తిందాం, మీకు చూపిస్తాను ఎన్ని కాయలు కోసాము మేమైతే. ఇగో టిఫిన్లు అయితే ఉన్నాయి, కొన్ని అయితే కోసాము చూడండి. ఇగో ఒక మూత అయితే కోసాము, ఇంకా సగానికి కోయాలంటే చాలా కోయాలి. కాయలకైతే సరిగా లేవు చెట్లకి. శివాంజీ అయితే కోయలేక అలసిపోయి ఆకలి అవుతుంది అంటున్నాడు, ఇంటికి వెళ్దాం అంటున్నాడు. ఇంటికి వద్దు శివాంజీ, మనమైతే అలా సగం టిఫిన్ అయితే కంప్లీట్ చేయాలి మనం వీడియో అని చెప్పాను. దా శివాంజీ ఏంది కూర్చో.
Oh my God, అటు చూడండి ఎంతలా ఉన్నాయో. వావ్, ఇంతలా కాయలైతే మేము అడవిలో మొత్తంలో తిరిగినా కూడా కానరావేమో.
చూడండి ఫ్రెండ్స్ ఎంతెంతలా ఉన్నాయి కాయలు అయితే ఈ చెట్టుకి. వామ్ము,
చూడొచ్చు ఫ్రెండ్స్ ఎంత లావు అయితే ఉన్నాయో.
మీకు కెమెరా వల్ల చిన్నగా అనిపిస్తున్నాయేమో కానీ మాకైతే అసలు ఎంత లావు ఉన్నాయి అయితే.
అసలు జాంపాలని శైలో గట్టు ఇదే ఫస్ట్ టైం.
మన వేరుశనగకాయ ఉన్నట్టున్నాయి, వేరుశనగకాయ ఇత్తున్నట్టున్నాయి.
అవును,
అసలు చూడండి ఎంతలా ఉన్నాయో. అబ్బో చెట్టు ఇది చూడడానికి బొడ్డగానే ఉంది కానీ పూత మీద ఉంది, మరి కాయలు కూడా కాసాయి చూడండి. మన వేరుశనగ విత్తనం అంతున్నాయి కాయలు అయితే.
దీన్ని చూస్తుంటే అయితే నోరు పడుతుంది కాబట్టి తినక తప్పట్లేదు.
మన శివాంజీ అయితే జొల్లు గారుస్తున్నాడు. ఫ్రెండ్స్ ఈ కొమ్మకైతే పూత చూడండి ఎలా ఉందో, పూత అసలుకి మామూలుగా లేదు. కాయలు కూడా అంతే ఉన్నాయి, పిందెలు అయితే పడాయి. అసలు చూడండి అసలు ఎలా ఉందో పూత అయితే. లచ్చిగాడు అయితే పైకి ఎక్కాడు కొమ్మలు, కాయలు చూడంగానే వాడికి మతిపోయిందంట. లడ్డు లడ్డు కాయలు ఆయన పైకి ఎక్కి కొత్తన్నాడు కింద నుంచి. ఫ్రెండ్స్ నేనైతే ఒక చెట్టు చూపిస్తాను. ఆ జానపల్ల చెట్టుకి అయితే పూత చూస్తే మైండ్ బ్లాక్కే. చూడండి ఈ చెట్టుకి అయితే పూత ఎలా వచ్చిందో, జానపల్ల చెట్టు అసలు ఎలా ఉందో పూత చూడండి, భలే ఉంది. అబ్బో పూత అసలుకి మామూలు లేదు చూడండి, అసలు ఏం మూసింది ఇదైతే. ఇది కనుక కాపు మాత్రం దిగితే అసలుకి కనీసం ఒక బొచ్చ కాయ అయితే. ఫ్రెండ్స్ మేమైతే చెట్టు కింద తాగాము, వాన అయితే పడుతుంది. ఇది చూడండి, మీరైతే నమ్మరు. చూడండి వాన మీకు కానరాదు పెద్దగా అయితే ఈ చెట్లల్లో పడుతుంది బాగా వాన అయితే. ఇదిగో శివాంజీ టీ షర్ట్ మీద అయితే కనపడుతుంది, అదిగో చూడండి భలే పడుతుంది వాన అయితే పడుతుంది. కానీ మేము చెట్టు కింద అయితే ఆగాము. చూద్దాం ఇంకొక అరగంట అయితే కోస్తాం, కోసేసి అప్పటికి తగ్గకపోతే ఇంటికి అయితే వెళ్ళిపోతాం. ఫ్రెండ్స్ వాన అయితే పడుతుంది, మేమైతే ఇక్కడైతే నిలబడ్డాం కండవైతే కప్పుకొని. వాన అయితే బాగానే పడుతుంది. మాకైతే అడవిలో అయితే పెద్దగా అయితే అర్థం కావట్లేదు కానీ బయట అయితే మామూలుగా అయితే పడట్లేదు. ఇక్కడ కూడా బాగా పడుతుంది, ఇక్కడైతే బాగా పడుతుంది.
ఫోన్ చేసి అయితే కనుక్కున్నాం తెలిసిన వాళ్ళని అయితే.
ఇదిగో చూడండి, అసలు అటు చూపిరా శివాంజీ, చెట్టు మీద చెట్టు ఆకు మీద చూపి.
ఇగో చెట్ల ఆకుల మీద చూడండి, నీళ్ళు అయితే నిలబడినాయి. బాగా పడుతుంది వాన అయితే. నేనైతే తడిసిపోతున్నాయి. శివాంజీ వీడియో తీస్తున్నాడు, మీ ఇద్దరు ఏం కప్పుకున్నాం చూడండి కండ అయితే. మేమైతే ఇంకా త్వరగా అయితే వెళ్ళిపోవాలి ఫ్రెండ్స్. ఈ కొమ్మలకైతే మామూలుగా లేవు కాయలు అయితే. ఈ ఒక్క చెట్టే బాగా తగిలింది మాకు. చాలా కాయలు కోసాం కానీ ఈ చెట్టుకైతే బాగున్నాయి కాయలు అయితే. ఇక్కడే అటు ఇటుగా ఒక 2-3 గిద్దెలు అయితే అయ్యాయి కాయలు. కానీ చేయి తగలంగానే రాలిపోతున్నాయి కాయలు అయితే. ఇక చూడండి, ఈ చెట్టుకైతే ఉన్నాయి, బాగున్నాయి. అది కోస్తున్నాం, కోసిన తర్వాత చూపిస్తాం ఫ్రెండ్స్. ఇక్కడైతే గుడ్లు అయితే కనపడ్డాయి. ఒక బుడ్డ పిట్ట అయితే, అడవి పెట్ట అయితే లేచిపోయింది. దాని నుండి అయితే 3 గుడ్లు ఉన్నాయి, మీకైతే చూపిస్తాను చూడండి. గుడ్లు అయితే ఎలా ఉన్నాయి చూడండి. 3 గుడ్లు, 3 గుడ్లు అయితే పెట్టింది. మీ కెమెరా అయితే పెట్టాది కావట్లేదు, సెల్ అయితే ఫోను. ఇక చూడండి, 3 గుడ్లు అయితే పెట్టింది. ఇది గూడైతే బలి చేసుకుంది రాళ్ళ మధ్యలో. మేమైతే దీన్నైతే ఏం చేయట్లేదు ఫ్రెండ్స్. ఇప్పుడైతే పెట్టయితే నన్ను చూసి ఎగిరిపోయింది. నేనైతే ఏం చేయను, నేను నా దగ్గర నేను వెళ్ళిపోతాను. పెట్టయితే అది తర్వాత వచ్చి గూట్లు అయితే పనుకుంటుంది. వర్షం అయితే పడుతుంది ఫ్రెండ్స్, మీకైతే అర్థం కావట్లేదేమో, మాకైతే బాగా పడుతుంది వాన అయితే. టిఫిన్లు చూడండి, ఏదైనా సగం అయితే కోసాము టిఫిన్కి, మేము చెప్పినట్టుగా సగం కోసాము. ఇవి కలిపితే సగం అయ్యాయి. కాయలు అయితే చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే మామూలుగా లేవు. కాయలు చూడండి అసలు ఎలా ఉన్నాయో, మామూలుగా లేవు కాయలు అయితే.
నేను స్టార్టింగ్లో చెప్పినట్టు అయితే ట్రై చేసాం, సగానికి అయితే కొయ్యగలిగాం. ఇంకైతే వెదర్ అయితే బాగాలేదు, వాన అయితే పడుతుంది. మీకైతే వీడియోలో అయితే అర్థం కాదు, ఇక్కడైతే మాకైతే అర్థమవుతుంది.
ఫ్రెండ్స్ నేనైతే ట్రై చేస్తాను కాయలు ఎలా ఉన్నాయో.
ఎలా ఉన్నాయి
కాయలు అయితే అసలు పంచదార పాకం నుంచి ముంచినట్టు ఉన్నాయి ఫ్రెండ్స్. కాయలు అయితే భలే ఉన్నాయి. ఏదైనా అడవి పండు అనేది టేస్ట్ వేరు ఉంటుంది. అసలు ఎంత తీగ ఉన్నాయంటే అంత తీగ ఉన్నాయి. ఇది ఈ చీమలు అలాంటివి కూడా బాగా ఇష్టంగా తింటాయి, ఎందుకంటే భలే ఎంత తీపి ఉండటం వల్ల వాటికి కూడా బాగా నచ్చుతుంది. కాయలు మాత్రం భలే సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, తీయగా ఉన్నాయి. ఓకే ఫ్రెండ్స్, మేమైతే వెళ్ళిపోవాలి కాబట్టి
ఇకైతే ఇప్పుడు ఎలా ఉన్నాయో తినైతే చూపిస్తాం.
తిని శివాంజీ. శివాంజీ ఎక్స్ప్రెషన్ అసలు మారదు, అది ఒక రకమైన విచిత్రమైన ఎక్స్ప్రెషన్ చేస్తాడు.
తీయగా లైట్గా పుల్ల పుల్లగా అయితే అద్భుతంగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయాలి ఇవైతే,
సూపర్గా ఉన్నాయి. వానైతే పడుతుంది చూడండి, వాళ్ళ ముఖాల మీద పడినట్టు కనపడుతుంది చూడండి. వానైతే చిటుకులు చినుకులు. మేమైతే వీడియో అయితే లేట్ అవుతుంది, అందుకని అయితే తొందరగా అయితే అయిపోగొట్టుకుని ఇంటికి అయితే వెళ్ళాలి. ఇట్లా
చాలా అంటే చాలా తీయగా ఉన్నాయి. చెప్తే మంచి ఎట్టున్నాయి.
అతనైతే మాట్లాడు, మనకు తెలిసింది. అతను మాట్లాడారంటే అదేదో ఒక విచిత్రం అనుకోవటమే మనం అప్పుడప్పుడు. సరే ఫ్రెండ్స్, మరి మా వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ పేరు it's rebel Prasanna. Okay friends, ఉంటాం ఫ్రెండ్స్.